నమస్తే అండి, నేను రజాక్. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పడని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది Chandrababu Naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి. ఎందుకంటే ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఈ టర్మ్ వచ్చి ఉంటే కనుక Chandrababu Naidu గారు జైల్లో ఉండేవాళ్ళు, కుదిరితే నారా లోకేష్ గారిని కూడా జైలు జీవితం గడిపేలా చూసేటవాళ్ళు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి విషయం అంటారా, ఇంకా ఆయన రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో చేయాలంటే ఒక రకమైన సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అయ్యి ఉండేది. కానీ కట్ చేస్తే మీరు చూడండి, Chandrababu Naidu గారు అన్ని ఇబ్బందులు పెట్టినా, పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బందులు గురి చేసినా, నారా లోకేష్ గారి గురించి కూడా చాలా ఇబ్బందులు క్రియేట్ చేయాలని చూసినా, ఇప్పటి వరకు వైసీపీ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నేను అదే చెప్పాను, రాజకీయాల్లో అపార చాణుక్యత ఎంత అవసరమో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కనిపించేస్తూ ఉంటుంది, ఏంటి Chandrababu Naidu గారిని అరెస్ట్ చేశారు, అలాగా నారా లోకేష్ గారి పుట్టుకల గురించి విమర్శలు చేసినారు, వాళ్ళు అలా వదిలేశారేంటి అని చెప్పేసి మనకే అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ గ్రౌండ్ రియాలిటీ మీకు చెప్తా. Chandrababu Naidu గారు ఎలాంటి వాళ్ళు అంటే, కొట్టే దెబ్బ తిన్న తర్వాత తెలిసిద్ది అన్నమాట, అప్పటి వరకు తెలియదు. మీకు తెలుసో లేదో, ఒక అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, ఒక సబ్బం హరి గారిని అరెస్ట్ చేస్తే, లేదా ఒక జనసేన పార్టీ కేడర్ నాయకుడిని ఎవరినైనా అరెస్ట్ చేస్తే మేము చేసేసాం అని చెప్పి ఊరంతా చెప్పుకునేటటువంటి ఒక వైసీపీ పార్టీ కానీ పార్టీ నాయకులు కానీ, ఓ పక్క Chandrababu Naidu గారి సమక్షంలో కావచ్చు, ఆ పార్టీ ప్రభుత్వంలో కావచ్చు, లాస్ట్ గవర్నమెంట్లో విచ్చలవిడి పనితనానికి దిగజారినటువంటి వ్యక్తుల అరెస్టులకి సంబంధించి ఒక్క వార్త కూడా మీకు రాదు బయటికి. కానీ ఎంతమంది అరెస్ట్ అయినారో తెలుసా? ఈ రోజుకి కూడా వల్లభనేని వంశీ గారు, ఆయన చూస్తే ఆయన బాడీ పరిస్థితి చూస్తే కనుక చాలా డ్యామేజ్ అయిపోయినట్టు కనిపించింది. ఎంతో యాక్టివ్గా ఉండి, ఎంతో ఏకంగా Chandrababu Naidu గారు కూడా తన అందంతో అసూయ పడిపోతున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని గారి వంశీ గారి అందాన్ని చూసి అసూయ పడుతున్నారు అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి అందం పరిస్థితి చూడండి ఈ రోజున. ఒక బోరుగడ్డ అనిల్ పరిస్థితి చూడండి. ఒక రెడ్డి గారి అమ్మాయి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి చిన్న పిల్లలను ఉద్దేశించి మాట్లాడినటువంటి తీరు తర్వాత ఆ మహిళ పరిస్థితి చూడండి ఎక్కడున్నారో. అదేవిధంగా అదే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి జోగి రమేష్ గారిని ఏం చేసినారో మీకు తెలుసు. ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఏకంగా పేర్ని నాని గారి వైఫ్ ఇప్పుడు కూడా జైలు మొహాన్ని చూడనటువంటి మహిళ అయి ఉంటారు, ఆమెకు కూడా జైలు మొహం చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఆడికి వచ్చేసి ఆమెను పిలిపించి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగిందనమాట జైలుకి పిలిపించుకొని. అలా ఒకళ్ళని కాదు ఇద్దరిని కాదు ఎంతమందిని చేసినారో మీకు తెలియదు, ఎంతమంది మగ్గుతున్నారో మీకు తెలియదు, ఏం జరుగుతుందో కూడా మీకు తెలియదు. కానీ జరిగే జరుగుతున్నాయి. అది Chandrababu Naidu గారి గొప్పతనం. రాజకీయాలు ఎలా చేయాలో స్పష్టంగా నేర్చుకోవచ్చు ఆయన దగ్గర నుంచి మనం.
చెప్తున్నా కదా, ఈ రోజున సర్వేలు అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో అటు వైసీపీ పార్టీ చేసుకుంటుంది, ఇటు పక్క టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం కూడా చేయించింది. నిన్న కొన్ని టీవీ ఛానల్స్లో కూడా డిబేట్లు కూడా నిర్వహించినారు. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, ఆంధ్ర రాష్ట్రంలో రాబోయే రోజుల్లో అసలు వైసీపీ పార్టీ అనేది నెక్స్ట్ 10 years వరకు ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎక్కడా కూడా. రోడ్ల నిర్మాణం దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున మీకు ఇయర్కి సిలిండర్లు అని చెప్పేసి ఒక 3-4 పంచుతున్నారు కదా. రేపు ఆగస్టు దగ్గర నుంచి ప్రతి ఒక్క మహిళ కూడా బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు అన్నమాట. అదేవిధంగా ఇప్పటికే 2-3 అమలు చేసేసినట్టు ఉన్నారు. సూపర్ 6లో నెంబర్ 1 ఏంటంటే పెన్షన్ 3000 రూపాయల నుంచి 4000 పెంచుతా ఉన్నారు, పెంచేసినారు నెంబర్ 1. నెంబర్ 2 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేసినారు. నెంబర్ 3 ఏంటంటే రైతులకు సంబంధించి రుణమాఫీలు అవి ఇవి కూడా చేయడం అయితే జరుగుతుంది స్టెప్ వైజ్. అంటే ఒక పక్క డెవలప్మెంట్ చేస్తున్నారు, అమరావతి అభివృద్ధి కార్యక్రమాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అమరావతిలో ఐకానిక్ టవర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే మనకి సంబంధించినటువంటి హైకోర్టులు కావచ్చు, తర్వాత బిల్డింగ్స్ కావచ్చు, ఏఎస్ ఆఫీసర్ బిల్డింగ్లు కావచ్చు, తర్వాత జడ్జ్ బంగ్లాస్ కావచ్చు, అదేవిధంగా మన ఎమ్మెల్యే ఎంపీ క్వార్టర్స్ కావచ్చు, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ డి, సో ఈ ఆఫీసర్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా కెనాల్స్ పనులు కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, అన్నీ కూడా జరుగుతుంది ఒక పక్కన. ఇంకో పక్క చూస్తే కనుక పోలవరం నిర్మాణం జరుగుతుంది. ఇంకో పక్క చూస్తే కనుక బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డిపిఆర్లు అన్నీ రెడీ అయిపోయినాయి. రేపు మాపో దీనికి సంబంధించి టెండర్లు పిలుస్తున్నటువంటి పరిస్థితి. మరి టెండర్లు కూడా ఈ మంత్ ఎండింగ్కి ఫైనలైజ్ అవుతుంది అంటున్నారు. సో అప్పుడు నేను బనకచర్ల గురించి ఒక స్పెషల్ వీడియో చేయాలన్నమాట. అది చంద్రబాబు నాయుడు గారి విజన్ నుంచి పుట్టినటువంటి ప్రాజెక్టు. సో దాని గురించి నేను చేయాలి. కానీ ఈరోజు సర్వేల రిపోర్ట్ ఏంటంటే వైసీపీ పార్టీకి గ్రాఫ్ ఎక్కడ కూడా పెరగల, కూటమి గ్రాఫ్ పెరిగిపోయింది. గ్రౌండ్ లెవెల్లో తన మన ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా అందరినీ కూడా హక్కును చేర్చుకుంటున్నారు. మరోపక్క పొలిటికల్ వెండట కొనసాగట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని హింసించడమో, జైల్లో పెట్టడమో, నరకయాతన చూపించడమో, లేదంటే వేరొక నాయకుడిని ఎవరైతే వాళ్ళని టార్గెట్ చేసినారో వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తుంటే దాన్ని బట్టి వాళ్ళ జైలు జీవితాన్ని గడుపుతున్నట్టు జరుగుతుంది. మీరు చూడండి, అంబటి రాంబాబు గారు ఇప్పటి వరకు క్వశ్చన్ చేయలేదా? కానీ ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆయన్ని? పేర్ని నాని గారు గత 5 సంవత్సరాలు ఆయన చేసినటువంటి భాష ఏంటి, ఉపయోగించినటువంటి మాటలు ఏంటి, ఎందుకు అరెస్ట్ చేయలేదు? రోజారెడ్డి గారు ఉన్నారు, ఎందుకు అరెస్ట్ చేయలేరు? ఈ రోజున కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి, ఫార్మర్ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి వైసీపీ పార్టీ ప్రభుత్వం సమయంలో ఆయన ఈ రోజున అరెస్ట్ చేస్తున్నారు కదా. 3 రోజుల పాటు పోలీసులు కస్టడీకి కూడా తీసుకున్నారు కదా. సో మీకు తెలియట్లేదు గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుంది అనేది. చేయాల్సింది చేస్తున్నారు. ఎవరిని ఎక్కడ నొక్కాలో, ఎక్కడ తొక్కాలో, ఎక్కడ ఎక్కాలో, ఎవరికి ఎలా బొమ్మ చూపించాలో మొత్తం కూడా చూపిస్తున్నారు. అల్టిమేట్గా వైసీపీ పార్టీ అనేది వచ్చే 10 ఏళ్లలో ఎక్కడ కూడా కనిపించట్లేదు. సర్వే రిపోర్ట్ల సారాంశం 70% ప్రజలు ఈ రోజున కూటమి ప్రభుత్వంపై చాలా పాజిటివ్ ఒపీనియన్తో ఉండడం అనేది జరిగింది.
మొత్తానికి వైసీపీ పార్టీకి ఇది గట్టి ఎదురు దెబ్బే. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ నుంచి కూడా చాలా దూరం జరిగిపోతున్నారు. మహా అయితే లేస్తే చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళిపోతున్నారు, ఆంధ్రాలో ఎక్కడ ఉండట్లేదు, తెలంగాణలో ఉండట్లేదు, వెళ్ళిపోతే కట్ చేస్తే బెంగళూరు. అది పరిస్థితి. చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే ప్రజల మనసు గెలుచుకున్నటువంటి Chandrababu Naidu గారు, ఆయన విజన్, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ఆయన పాలనకి నిలువుటద్దం ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్స్ అని చెప్పేసి నేను క్లియర్గా చెప్తాను. ఎందుకంటే చెప్పినా కదా, పోలవరం దగ్గర నుంచి రాష్ట్ర రాజధాని డెవలప్ దగ్గర నుంచి రోడ్ల నిర్మాణం దగ్గర నుంచి గిరిజన ప్రాంతాల్లో సైతం రోడ్ల దగ్గర నుంచి మొదలు పెడితే నీటి సరఫరా, బనకచర్ల ప్రాజెక్టు వరకు ప్రతి దాంట్లో కూడా ఒక క్లియర్ విజన్తో ఆయన ముందుకెళ్తున్నటువంటి తీరు. ఇంకోటి చెప్తున్నా, బుడమేరు పొంగిపోర్లు విజయవాడ మొన్న మునిగింది కదా, ఆ బుడమేరుకు సంబంధించి రిటైనింగ్ వాల్ కడుతున్నారన్నమాట 23 కోట్లతో, దాదాపు హాఫ్ కిలోమీటర్ అనుకుంటా. ఈసారి ఎలాంటి వరదలు వచ్చినా కానీ కొట్టే ప్రసక్తి లేదు. అది అంటే ఇప్పుడు కూడా లాంగ్ టర్మ్ విజన్ అంటారు కదా, సో అది Chandrababu Naidu గారి దగ్గర స్పష్టంగా ఉందనేది చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవన్నమాట.